నమస్కారం. TaeTa Telugu వీక్షకులందరికీ, సమస్త ప్రజానీకానికి కూడా దేవి శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ కూడా ఆ దేవి అనుగ్రహంతో శుభము శ్రేయము కలగాలని, మనమందరము కూడా మరెన్నో మంచి విషయాలను తెలుసుకుంటూ మంచి పనులు చేస్తూ చాలా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొక ముఖ్య విషయం, ఈవిడికి వయసు మీరింది, హల్లుల అచ్చుల వరుస కూడా మారిపోయింది, ఎప్పుడు ఏదంటే అది పెడుతోంది, ఒక పద్ధతి లేదు అని మీరందరూ అనుకోవటంలో ఏమాత్రం తప్పు లేదు. ఎందుకంటే నేను వరుసను పాటించట్లేదు. దానికి కారణము నేను వరుసని వయసుతో పాటుగా మర్చిపోవటం కాదు. ఎక్కడ ఏది చెప్పినా కూడా మనం గుర్తుంచుకోవాలనే ముఖ్య ఉద్దేశం. మన TaeTa Telugu ఛానల్ ముందు నుంచి కూడా అచ్చులు హల్లులు వర్ణమాలలోని ప్రతి అక్షరాన్ని కూడా తప్పు లేకుండా గుర్తించడమే ముఖ్య ఉద్దేశం, కానీ అంతకంటే వేరొకటి లేదు అని నేను మనవి చేసుకుంటూనే ఉన్నాను. అందుకని అక్కడక్కడ అక్కడక్కడ మన చిన్నప్పుడు ఎక్కాలు చెప్పినా ఏదైనా పాఠం చెప్పినా క్రమంగా చెప్పుకుంటూ వెళ్తే అది చాలా సులువుగా వచ్చేస్తుంది. ఏదైతే మనకి సులువుగా వచ్చేస్తుందో అంత సులువుగా కూడా మనం మర్చిపోతాం. ఇది కాకుండా కొంచెం కష్టపడి కొంచెం శ్రద్ధాసక్తుల్ని చూపించి పరిశ్రమ అభ్యాసం చేస్తే వచ్చేవి చాలా పటిష్టంగా ఉంటాయి అనే గట్టి నమ్మకంతో నేను ఆ విధానాన్ని అవలంబిస్తున్నానే కానీ మరొక ఉద్దేశం లేదు. ఎంత ఏమైనా కూడా మీరందరూ కూడా అసమాన ప్రతిభా పాండిత్యాలతో, చాకచక్యంతో, సమయస్ఫూర్తితో మనం ఏ ఎపిసోడ్లో దేని గురించి మాట్లాడుతున్నామో దాని గురించి ఆలోచిస్తూ దానికే సహకరిస్తూ సమన్వయించుకుంటూ ఉంటారని మరొక గట్టి నమ్మకం, దృఢ విశ్వాసం. అంతేకాదండి, మన TaeTa Telugu ఛానల్ వంద ఎపిసోడ్లను పూర్తి చేసుకున్న ఈ శుభ సందర్భంలో మీ అందరికీ విన్నవించుకునేది ఏమిటంటే, అందులో ఏమైనా లోపాలు కనుక అనిపిస్తే, సవరణ చేయాలి అనిపిస్తే మీరు ని నిస్సంకోచంగా దాన్ని నాకు మీ కామెంట్స్ రూపంలో తెలియచేయవచ్చు. నేను దాన్ని చాలా అనుకూలంగా తీసుకుని నన్ను నేను సరిదిద్దుకుంటాను. చివరి విషయం ఏమిటంటే, ఇప్పటి వరకు ఏ ఎపిసోడులో కూడా మనము స్పృశించని కొత్త విధానాన్ని, కొత్త పద్ధతిని ఈ ఎపిసోడ్లో మనము ప్రయత్నిస్తున్నాము. అదేమిటంటే, మన పద్య తోరణాలు ఎన్నో విన్నాము. పద్య పారిజాతం, పద్య వైభవం, పద్యం నైవేద్యం అంటూ రకరకాలుగా పద్య కుసుమాలు అంటూ విన్నాము, పరిమళాలు అనుకుంటూ. కానీ ఈసారి పద్యం హృద్యం హృద్యం మన పద్యం అనే ఎపిసోడ్తో దీన్ని ప్రారంభిస్తున్నాం. దీని దీనిలో ఏముంటుందంటే, చాలామంది మనం భాషా పండితులు ఏమంటారు, నారికేళ్ల పాకము, కదలి పాకము, ద్రాక్ష పాకము అంటారు. అంటే కొన్ని ఏమో కొబ్బరి బొండాల్లాగా ఉంటాయి. కొబ్బరి నీళ్లు తాగాలంటే దాన్ని కొట్టి ఆ పీచు తీసి అవన్నీ చేస్తే కానీ కొబ్బరి నీళ్లు తాగలేము. చాలా మంది అబ్బా ఇప్పుడు వద్దులే అని వదిలేస్తారు, దాన్ని స్వీకరించరు. మరి కొందరు అరటి పండు, అరటిపండు కదలి పాకంలో తినేటప్పుడు తొక్క తీయాలంటే కూడా బద్దకించే కొంతమంది ఉంటారు. వాళ్ళు దాని జోలికి కూడా వెళ్ళరు. అందుకని ద్రాక్ష పాకం ఇట్లా నోట్లో వేసుకుంటే గుటుకు గుటుకుమని వెళ్ళిపోయేట్టుగా ఈ విద్యా విధానంలో కూడా, పద్యాల్లో కూడా మన తెలుగు సాహిత్యం ఎంత గొప్పది అంటే, ఎంత ప్రయోజనకారి అంటే, ఎంత మన వైపుకు అడుగులేస్తుందో. మనం నాలుగు అడుగులు వేయలేకపోతే అదే రెండు అడుగులు మన దగ్గరికి వస్తుంది. ఆ రెండు కూడా వేయలేము అంటే ఇంకొక అడుగు కూడా వేసి మన దగ్గరగా వచ్చి తన హక్కును చేర్చుకుంటుంది. ఎన్నో అద్భుతాలని చూపిస్తుంది. ఇదిగో చూద్దాం రండి. ఈ విభాగంలో ఒకే విధానంగా ఒకే విషయాన్ని చెప్పదలుచుకున్న వేర్వేరు కవులు వేర్వేరు స్థాయిలలో, అంటే భాషా స్థాయిలలో చెప్పారు. కానీ అంశం మాత్రం ఒకటే. మొదటిది భర్తృహరి సుభాషితాలని ఏనుగు లక్ష్మణ కవి తెలుగులో అనువదించి అందించారు. దానిలో సారాంశమే తీసుకుని ప్రజాకవి వేమన ఇంకొక పద్యాన్ని అందించారు. ఈ రెండు పద్యాలు చెప్పే సందేశం ఒకటే మనం కనుక గ్రహించగలిగితే, అవి ఇచ్చే నీతి కూడా ఒకటే. ఏది పాటించాలో, ఏది పాటించకూడదో, ఏది చెయ్యాలో, ఏది చెయ్యకూడదో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో కూడా చెప్తోంది. కానీ చెప్పే విధానంలో కొన్ని మనకి చాలా సులువుగా అర్థమయ్యే పదాలతో ఉంటాయి. కొన్ని కొంచెం భాష సౌందర్యానికి అలంకారయుతంగా చాలా మంచి మంచి పదాలతో చాలా పరిమళ భరితంగా ఉంటాయి. ఆ రెండు పద్యాలు ఏమిటో, అవి చెప్తున్న సందేశం ఏమిటో, రెండిట్లో ఉన్నది ఒకటే సందేశమా కాదా అనేది గమనిద్దాం. ఇది ఓన్లీ ఉత్సుకతతో చేసే ప్రయత్నమే తప్ప ఇందులో ఏది కూడా ఇది సాంప్రదాయబద్ధము, ఈ విధంగా చెప్పబడ్డది అని లేదు. రండి. ఈ మొదటి పద్యం ఏంటంటే హృద్యం మన పద్యం అనేది శీర్షిక. ఇందులో మొట్టమొదట చెప్పిన పద్యం ఏమిటంటే, ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్ వీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుద్యగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్ కావునన్ అని చెప్పారు ఈ పద్యం. ఇందులో ఏదైనా పని ప్రారంభించాలంటే కొంతమంది అబ్బా ఇది మనం ఎక్కడ చేస్తాం, మన వల్ల కాదు అని పనిని ప్రారంభించనే ప్రారంభించరు. ప్రారంభించరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై. ఏ విఘ్నం వస్తుందో, ఏ అడ్డంకి వస్తుందో, అప్పుడు ఏం కష్టపడాలో అనే ఆలోచనతో అసలు పనిని ప్రారంభించని ప్రారంభించరు. మరి కొంతమంది ఏం చేస్తారు, ప్రారంభించి పరిత్యజింతురు. కొంతవరకు చేసి అడ్డాలు రాగానే వదిలేస్తారు. ఎందుకు? ఊరు విఘ్నాయ, ఎంతో కష్టాలు వస్తున్నాయి, ఇద్దరు ఊరు గొప్పవైన అడ్డాలు, పెద్ద అడ్డాలు, అబ్బా వీటిని ఏం తీర్చగలుగుతాం, వీటిని ఏమి దాటగలుగుతాం అనేసి కొంతమంది ప్రారంభించి కొంతవరకు చేసి ఆ విఘ్నం రాగానే ఆ విఘ్నం చాలా పెద్దదిగా ఊరు విఘ్నంగా భావించి పరిత్యజించారు, మానేసేస్తారు, వదిలిపెట్టేస్తారు. కానీ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై, వాళ్ళు ఏం చేస్తారు, ఏ విఘ్నం వస్తే వచ్చింది ఆ విఘ్నాన్ని తీసిపడేసేద్దాం అని మరింత ఉత్సాహంతో, రెట్టించిన ఉత్సాహంతో ఆ పనులను చేస్తారు. వాళ్ళు ప్రారంభం అంటే వచ్చే పనుల గురించి, దీనివల్ల మంచి పనులు వస్తాయా, చెడ్డ పనులు వస్తాయా, మనకు కష్టాలు వస్తాయా, నష్టాలు వస్తాయా, సుఖం వస్తుందా, దుఃఖం వస్తుందా అనేది ఆలోచించకుండా ప్రజ్ఞతో, వాళ్ళ దగ్గర ప్రజ్ఞ నిధులు, ప్రజ్ఞానిధులు, ఒకళ్ళు నీచులు, ఒకళ్ళు మధ్యములు, ఒకళ్ళు ప్రజ్ఞానిధులు. మొట్టమొదటి అసలు ప్రారంభం చేయని వాళ్ళని నీచులు అన్నారు, ప్రారంభించి వదిలేసే వాళ్ళని మధ్యములు అన్నారు. ప్రారంభించి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా దాన్ని ఆపివేయకుండా సాధించే వాళ్ళని ప్రజ్ఞానిధులు, ధీరులు అని ఏనుగు లక్ష్మణ కవి గారు మనకి ఇచ్చిన సందేశం. అదే పద్యం చాలా మందికి అర్థం అవ్వచ్చు, కాకపోవచ్చు. అబ్బో ఇదేదో చాలా ప్రజ్ఞానిధులు, ధృత్యునతోత్సాహులై, ఊరు ఊరు విఘ్నాయతులై, అవన్నీ చాలా పెద్ద పెద్ద పదాలు ఉన్నాయి, సందులు ఉన్నాయి, సమాసాలు ఉన్నాయి, అమ్మో వీటి జోలికి మనం ఎందుకు వెళ్ళడం అని కొందరు ఆగిపోవచ్చు. అందుకని మన శతకకర్తలైన ప్రజాకవి వేమన ఏం చేశారు, అదే భావాన్ని అదే సారాంశాన్ని చెప్తూ ఇంకా తిట్టాడు ఆయన. కానీ ఎవరు పట్టించుకోవట్లా. రే నువ్వున్న పోయిన వాడితో లెక్కరా, జనాభా లెక్కల్లో నువ్వు ఉంటావు, కానీ నువ్వు ఒట్టి వృధా, వ్యర్థ నీ జీవితం అని తిడుతున్నాడు ఆయన. అయినా సరే అబ్బా బాగుంది అని అందరు మొదలు పెట్టారు. ఆ పద్యం ఏంటో కూడా గమనిద్దాం.
పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలయు, పట్టి విడుచుట కన్న పరగ చచ్చుట మేలు, విశ్వదాభిరామ వినుర వేమా. ఆయన ఏం చెప్తున్నాడు? పట్టు పట్టరాదు, ఏదైనా ఒక పని నేను చేస్తాను అని అనుకోకూడదు ఫస్ట్ సంకల్పం. ఒకవేళ నువ్వు చేసావే అనుకో, పట్టి మొదలు పెట్టేసి విడిచిపెట్టేయకూడదు. అదే మన మధ్యములు చేస్తున్నారు, అడ్డం వస్తాయని అడ్డంకులు. పట్టెనైని బిగియ పట్టవలే, దాన్ని వదిలిపెట్టకుండా చేయాలి. పట్టి విడుచుట కన్నా పరగ చచ్చుట మేలు అంటే నువ్వు జీవన్మృతుడివి, బతికి ఉన్నా కూడా చచ్చిపోయిన వాడితో సమానం అని వేమన మహాశయుడు చెప్తున్నారు. ఇవి రెండూ కూడా మనకు ఒకటే సందేశాన్ని ఇస్తున్నాయి. మొదటి సందేశంలో ఈ విధంగా ముగ్గురు ఉంటారు అని చెప్పేసి వదిలేశారు. అది మనమే నిర్ణయించుకోవాలి మనం ఏ కోవలోకి వస్తాము. రెండో పద్యంలో మాత్రం నువ్వు పట్టి అసలు మొదలు పెట్టిన వాడు సరే, మొదలుపెట్టి పూర్తి చేసుకున్నవాడు సరే, ఇద్దరు ఉత్తములే. కానీ మొదలుపెట్టి మధ్యలో ఆపేసిన వాడు మాత్రం చచ్చిపోయిన వాడితో సమానం, దానికన్నా అదే నయం అని చెప్తున్నారు. ఈ రెండు పద్యాల సారాంశం ఒకటే, హితబోధ ఒక్కటే, మేల్కొల్పడం ఒక్కటే. కానీ భాషా విషయంలో పదాలు, సమాసాలు, సందులు వాళ్ళు ఉపయోగించినవన్నీ కూడా వేరువేరుగా ఉన్నాయి. ఈ ఇదే విధంగా మూడో అంశాన్ని తీసుకున్నాం ఇక్కడ. అది కొన్ని ఏం చేస్తారంటే, మాకు ఈ రెండో పద్యం కూడా అర్థం కావట్లేదండి అని వదిలేస్తారు. చాలా మంది ఉంటారు మన దగ్గర, బద్ధకోత్తములు అంటారు వాళ్ళని. అంటే ఆ బద్ధకంలో పరాకాష్ట ఉంటుందన్నమాట వాళ్ళకి. అందుకని మాకు ఈ రెండో పద్యం కూడా అర్థం కావట్లేదండి, ఆయన ఏదో వేమని చెప్తే చెప్పాడులేండి అనుకుంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, ఆరంభ సూరత్వం రవిది అని ఒక వాక్యంలో మొదలు పెట్టేస్తారు. ఇంతకీ ఆ ఆరంభ సూరత్వం అనేది ఈ మొదటి జాతి వాళ్ళదా, రెండో వర్గం వాళ్ళదా, మూడో వర్గం వాళ్ళదా? కాస్త మీరు మీ కామెంట్స్లో చెప్తే నేను తెలుసుకుంటాను. ఇప్పటికీ ఈ ఎపిసోడ్ని ముగిస్తాను. మళ్ళీ మరొక ఎపిసోడ్తో మరొక ఇలా పద్యాలను తీసుకుని ఆ పద్యానికి ఈ పద్యానికి చెప్పేది ఒకటేనా? అలా మీకు ఇంకేమైనా తెలిస్తే ఒక మంచి పద్యము, అంటే సంస్కృత సమాసాలతో తత్సమ పదాలతో ఉన్న పద్యము, సామాన్యమైన పద్యం, శతక పద్యం లాంటిది ఒక పద్యము తీసుకుని ఆ రెండు పద్యాల్లో చెప్పే సందేశం మాత్రం ఒకటే సుమ అంటూ, ఇంకా రెండో పద్యం కూడా మేము అందుకోలేమయ్యా అంటే దానికి సంబంధించిన ఒక జాతీయం కానీ సామెత కానీ ఒక వాక్యం చెప్తూ మీరు నాకు సహకరిస్తారని అనుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.